Welcome to V two news. నేను లక్ష్మి. ముందుగా హెడ్లైన్స్. రేపు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం సందర్భంగా srikalahasti లో ప్రత్యేక ఏర్పాట్లు. ఆర్డీఓ, మున్సిపల్, ఇతర ప్రభుత్వ కార్యాలయాల ముస్తాబు. srikalahasti లో ఘనంగా ప్రారంభమైన బంగారమ్మ జాతర, సాంప్రదాయ పద్ధతిలో గెరికే గ్రామ ఉత్సవ నిర్వహణ. రేపు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం, రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని చోట్ల ప్రత్యక్ష ప్రసారం. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల ప్రత్యక్ష ప్రసారం. srikalahasti ఎన్టీఆర్ పార్క్ లో భారీ స్క్రీన్ ఏర్పాటు. ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారానికి srikalahasti నుంచి తరలి వెళ్లిన టీడీపీ నేతలు, కార్యకర్తలు, ప్రజలు. ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసిన అధికారులు. ఇక అప్డేట్స్ చూస్తే, రేపు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన నేపథ్యంలో srikalahasti ఆర్డీఓ కార్యాలయంతో పాటు ఇతర ప్రభుత్వ కార్యాలయంలో ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. ఏర్పాట్లని ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి పరిశీలించారు. రేపు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకార నేపథ్యంలో srikalahasti లో ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. ఆర్డీఓ కార్యాలయంతో పాటు ఇతర ప్రభుత్వ కార్యాలయాలు సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. ప్రభుత్వ కార్యాలయాలు విద్యుత్ దీపాలంకరణలతో అలంకరించారు. ఈ సందర్భంగా srikalahasti ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి మాట్లాడుతూ, ఈ నెల పన్నెండున ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయనున్న సందర్భంగా ముఖ్యమైన ప్రభుత్వ కార్యాలయాలన్నింటికీ విద్యుత్ దీపాలతో అలంకరణ చేయాలని ప్రభుత్వం ఆదేశించిందన్నారు. ఇందులో భాగంగా srikalahasti లోని ఆర్డీఓ కార్యాలయం నందు విద్యుత్ దీపాలతో అలంకరించబడుతుందని, అదేవిధంగా srikalahasti లోని ముఖ్యమైన ప్రభుత్వ కార్యాలయాలను కూడా విద్యుత్ దీపాలతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దాలని సంబంధిత ప్రభుత్వ అధికారులకు తెలియజేశామని పేర్కొన్నారు.
srikalahasti మాట్లాడుతున్నాను. ఈరోజు మనకు తెలుసు, పన్నెండో తారీఖున గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మనకు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు ఉదయం తొమ్మిది గంటలకు. అందులో భాగంగా మాకు వచ్చిన ఆదేశాల మేరకు ప్రతి గవర్నమెంట్ ఆఫీస్ కూడా విద్యుత్ అలంకరణ చేయమన్నారు. ఒక ఫెస్టివల్ వాతావరణంలో, పండగ వాతావరణంలో చేయాలనే ఉద్దేశము కాబట్టి అన్ని ప్రభుత్వ ఆఫీసులన్నీ కూడా విద్యుత్ అలంకరణ చేయడం జరిగింది. ముఖ్యమైన ఆఫీసులతో పాటు మ్యాక్సిమం ఆఫీసులన్నీ కూడా చేయడం జరిగింది. అలాగే ఇక్కడి నుంచి రేపు సాయంత్రము నియోజకవర్గానికి నాలుగు బస్సులు పెడుతున్నారు అక్కడ అటెండ్ అవ్వడానికి. వాళ్ళు కూడా పేర్లు తీసుకొని వాళ్ళు కూడా అన్ని ఫెసిలిటీస్తో ఇక్కడి నుంచి నాలుగు బస్సులతో అక్కడికి పంపడం జరుగుతుంది. అలాగే ప్రమాణ స్వీకారోత్సవాన్ని చూడడానికి మండల ఆఫీసెస్లో, అంటే ఎంపీడీఓ ఆఫీసులో ఉన్న మీటింగ్ హాల్స్లో అయితేనేమి, ఇంకా ఎక్కడైనా పార్కుల్లో అయితేనేమి, అక్కడ కూడా కొంచెము టీవీలు పెట్టడం కానీ స్క్రీన్స్ పెట్టి కూడా చూపించమన్నారు. అవి కూడా చేస్తున్నాము. ఇవన్నీ కూడా ఆ రోజు పన్నెండు తారీఖు ఒక ఫెస్టివల్ మోడ్లో చేయాలని, అందరికీ ఈ విషయం తెలియాలనే ఉద్దేశంతో అన్నీ కూడా చేస్తున్నాము. అందులో భాగంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాము. అదే అండి విషయం. నమస్కారం.
రేపు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా రాష్ట్రమంతటా ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని వైభవంగా తిలకించే విధంగా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ మేరకు srikalahasti పట్టణంలో ఏర్పాట్లను మున్సిపల్ కమిషనర్ రమేష్ బాబు పర్యవేక్షించారు. రేపు ముఖ్యమంత్రిగా టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేస్తుండటంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. ఇందులో భాగంగా srikalahasti పట్టణంలో ఏర్పాట్లను మున్సిపల్ కమిషనర్ రమేష్ బాబు పర్యవేక్షిస్తున్నారు. ఎల్ఈడి ద్వారా ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమాన్ని ప్రజలు వీక్షించే విధంగా కార్యాచరణ చేపట్టామని అన్నారు. srikalahasti పురపాలక సంఘ పరిధిలోని బాబు అగ్రహార పాఠశాల, నందమూరి తారక రామారావు పార్క్ లో బిగ్ ఎల్ఈడి స్క్రీన్స్ తో పాటు మరి ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని ప్రజలు తిలకించేందుకు వీలుగా అన్ని సన్నాహాలు చేస్తున్నారు. ఈ సందర్భంగా కమిషనర్ రమేష్ బాబు మాట్లాడుతూ ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని ప్రజలు తిలకించే విధంగా కార్యాచరణ చేపట్టామని, srikalahasti లో ఏర్పాటు చేసిన బిగ్ ఎల్ఈడి స్క్రీన్స్ ద్వారా ప్రజలంతా ఈ కార్యక్రమాన్ని వీక్షించవలసిందిగా ఆయన పట్టణంలోని ప్రజలను కోరారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ప్రమాణ స్వీకారం సందర్భంగా మన srikalahasti పట్టణంలో మన గౌరవ కాబోయే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని live టెలికాస్ట్ చేయమని ప్రభుత్వం నుంచి ఆదేశాలు అందున్నాయి. అందులో భాగంగా మన పట్టణం నందు ఎన్టీఆర్ పార్క్ దగ్గర మరియు బాబా అగ్రహారం స్కూల్ దగ్గర కూడా live స్ట్రీమింగ్ ఏర్పాటు చేస్తున్నాం. కావున పట్టణ ప్రజలందరూ కూడా ఈ మహోత్సవానికి హాజరయ్యి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
srikalahasti దేవస్థాన అనుబంధమైన బంగారమ్మ జాతర సాంప్రదాయ పద్ధతిలో అత్యంత వైభవంగా ప్రారంభమైంది. గెరిక గ్రామోత్సవాన్ని ఘనంగా చేపట్టారు. సాంప్రదాయ పద్ధతిలో జాతరను నిర్వహిస్తూ గ్రామానికి శుభం చేకూర్చాలని ప్రార్థిస్తున్నట్లు srikalahasti ఆలయ ఈవో నాగేశ్వరరావు పేర్కొన్నారు. srikalahasti గ్రామదేవతైన శ్రీ బంగారమ్మ జాతర సాంప్రదాయ పద్ధతిలో అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. మంగళవారం ఉదయం గరిక పూజతో జాతరకి శ్రీకారం చుట్టారు. ఆనవాయితీ ప్రకారం గొల్లవంశీల ఆధ్వర్యంలో జాతర చేపట్టారు. తొలుత శ్రీ బంగారమ్మ అమ్మవారి విశేష పూజలు, అభిషేకాలు నిర్వహించి దివ్య అలంకారం చేశారు. అనంతరం శ్రీ బంగారమ్మ, శ్రీ రేణుకాదేవి ఉత్సవమూర్తులకు గొల్ల వంశస్థులు అమ్మవార్లను శిరస్సుపై ఉంచుకొని గిరిక ఉత్సవాన్ని ఘనంగా ప్రారంభించారు. ఉత్సవం నందు పంబ వాయిద్యాలతో నృత్యాలు చేస్తూ అమ్మవారి కొలుపులు, పూజలు చేపట్టారు. బంగారమ్మ ఆలయం నుంచి శక్తి స్వరూపిణి వద్దకు తీసుకెళ్లి మూడు మాడవీధుల్లోనూ గరికను వైభవోపేతంగా ఊరేగించారు. ఈ పూజాది కార్యక్రమాల్లో ఆలయ ఈవో ఎస్వి నాగేశ్వరరావు పాల్గొని మాట్లాడుతూ జాతరను సాంప్రదాయ పద్ధతిలో వైభవంగా నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. గ్రామ దేవతకు విశేష పూజలు జరిపి అమ్మవారిని తృప్తిపరిచి srikalahasti క్షేత్రం శాంతితో సుభిక్షంగా ఉండాలని, అందరికీ శుభం చేకూర్చాలని ప్రార్థిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో నాగేశ్వరరావు, ఆలయ అధికారులు ఎస్సీ మల్లికార్జున్, లోకేష్ రెడ్డి, సుదర్శన్, లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు.
బంగారమ్మ దేవతాభ్యో నమః. శ్రీ కాళహస్తీశ్వర దేవాలయం అనుబంధాలు శ్రీ బంగారమ్మ దేవాలయం యందు ఈరోజు పదకొండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు మరియు పన్నెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నందు మహావైభవముగా జాతర మహోత్సవం జరుగుతున్నాయి. ఈ కార్యక్రమం అన్ని పరిపూర్ణంగా పరిపూర్తిగా శ్రీ కాళహస్తి దేవస్థానంలో అందించి సహకారములతో జరుగుతున్నాము. ఈరోజు ఉదయం గరిక పూజ ఏడు గంటలకు జరిగింది. తదుపరి ముగ్గు పది గంటలకు, తర్వాత మధ్యాహ్నం మూడు గంటలకు పొంగళ్ళు జరుగు కార్యక్రమం జరుగును. అదేవిధంగా రాత్రి పన్నెండు గంటలకు అమ్మవారు కుంభం వేసుకునేసి తిరిగి చెక్ పోస్ట్ వరకు పోయి తిరిగి ఉదయం రేపు ఉదయం ఐదు గంటల కల్లా బంగారమ్మ దేవాలయం యందు నిలబడును. సాయంత్రం నిమజ్జన కార్యక్రమం జరుగు వరుసగా పూజా కార్యక్రమం జరుగుతున్నాయి కాబట్టి భక్తులు ఇచ్చేసి భక్తుల ఆదరణతో బాగా వైభవంగా చేస్తున్నాము. ఇట్లు బంగారమ్మ దేవస్థానం srikalahasti తరపున దేవ దేవస్థానం తరపున పరిపూర్ణంగా అన్ని వస్తువులు, సామాగ్రి, పూలమాలలు, ట్రాక్టరు కార్యక్రమాలు కావాల్సిన వస్తువులన్నీ అన్ని కాళహస్తి దేవస్థానం సమకూర్చి ఉన్నారు. వాళ్ళ వాళ్ళ దగ్గరుండి అన్ని వాళ్ళ ఆఫీసర్లు అందరూ దగ్గరుండి చేస్తున్నారు. వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు జయప్రదంగా చేస్తున్నారు.
రేపు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా srikalahasti నియోజకవర్గం నుండి టీడీపీ నేతలు, కార్యకర్తలు భారీగా తరలివస్తున్నారు. ప్రమాణ స్వీకారానికి వెళ్లే వారి కోసం స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆదేశాల మేరకు అన్ని ఏర్పాట్లు ఘనంగా చేస్తున్నారు.
రేపు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తుండటంతో రాష్ట్ర వ్యాప్తంగా పండుగ వాతావరణం నెలకొంది. ప్రమాణ స్వీకారానికి వివిధ ప్రాంతాల నుంచి వేలాదిగా టీడీపీ నేతలు భారీగా తరలి వెళ్తున్నారు. ఇందులో భాగంగా srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆదేశాల మేరకు పెద్ద సంఖ్యలో నేతలు, కార్యకర్తలు తరలి వెళ్తున్నారు. ఈ సందర్భంగా టీడీపీ నేత కాస్రం రమేష్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయబోతున్న సందర్భంగా రాష్ట్ర ప్రజలు, నిరుద్యోగులు, యువత వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్నారని పేర్కొన్నారు. నవ్యాంధ్ర నిర్మాణం కేవలం చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమని, రాష్ట్రం అభివృద్ధి పథంలో నడిపించే సాహసం, సమర్థత ఒక్క బాబు గారికే ఉంది అంటూ అభిప్రాయపడ్డారు. ఎన్డీఏ కూటమి అభివృద్ధి పథంలో నడుస్తుందని, మరి రాష్ట్రం అభివృద్ధి దిశగా వెళ్తుందంటూ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో srikalahasti పట్టణ కార్యనిర్వహణ కార్యదర్శి వజ్రం కిషోర్, జగదీష్ నాయుడు, సీనియర్ నాయకులు కటికం సుబ్రహ్మణ్యం, పురుషోత్తం నాయుడు, మణికంఠరెడ్డి, రాకేష్ చౌదరి తదితరులు పాల్గొన్నారు. ఈ రోజు ఉదయం స్వామివారి నైవేద్య విరామ సమయంలో డొక్కా మాణిక్య వరప్రసాద్ కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొన్నారు. దర్శనానంతరం ఆలయ రంగనాయక మంటపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు పట్టు వస్త్రాలతో సత్కరించి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ రోజు ఉదయం స్వామివారి నైవేద్య విరామ సమయంలో డొక్కా మాణిక్య వరప్రసాద్ కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొన్నారు. దర్శనానంతరం ఆలయ రంగనాయకుల మంటపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు పట్టు వస్త్రాలతో సత్కరించి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. అనంతరం ఆలయ వెలుపలకు వచ్చిన ఎమ్మెల్సీ మీడియాతో మాట్లాడుతూ టీటీడీ ఆధ్వర్యంలో ఆదిజాంబవంతుడి టీటీడీ ఆలయం కట్టారని, మరి గుంటూరులో అరుంధతి మాత ఆలయాన్ని నిర్మించాలని స్వామివారిని కోరుకున్నానని పేర్కొన్నారు. రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన ప్రభుత్వానికి అభినందనలు తెలిపారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ బీజేపీ నాయకత్వంలో బడుగు బలహీన వర్గాలకి న్యాయం జరిగేలా చూడాలని డొక్కా మాణిక్య వరప్రసాద్ కోరారు. తిరుమల శ్రీవారిని ఈ రోజు ఉదయం వీఐపీ విరామ సమయంలో మాజీ ఇండియన్ క్రికెటర్ భరత్ అరుణ్, సినీ నటి ప్రియా ఆనంద్ వేరువేరుగా దర్శించుకున్నారు. వారికి ఆలయ అధికారులు ఘన స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు భారీగా చేశారు. దర్శనానంతరం రంగనాయకుల మంటపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా టీటీడీ ఉన్నతాధికారులు తీర్థప్రసాదాలు అందించారు. ఆలయం వెలుగుల్లో నటి ప్రియా ఆనంద్ మాట్లాడుతూ స్వామివారి దర్శనం జరగడం చాలా సంతోషంగా ఉందన్నారు. వెబ్ సిరీస్ చేస్తున్నానని చెప్పుకొచ్చారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. సోమవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో టీడీపీ ఎమ్మెల్యే అనగాని సత్యప్రసాద్, సినీ నిర్మాత నాగవంశీ, తెలంగాణ ఎమ్మెల్సీ సుంకర రాజులు వేరువేరుగా తమ కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని తమ మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయక మంటపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థప్రసాదాలను అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. తిరుమల tirupati దేవస్థానం ఆధ్వర్యంలో పారాయణ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. తాజాగా తిరుమల నాదనీరాజనం వేదికగా అయోధ్యకాండ అఖండ పారాయణ కార్యక్రమాన్ని ఈరోజు టీటీడీ ఉన్నతాధికారులు ఘనంగా ప్రారంభించారు. ఈ పారాయణ కార్యక్రమంలో పలువురు టీటీడీ ఉన్నతాధికారులు, భక్తులు పాల్గొన్నారు.
కరోనా వైరస్ ఉధృతంగా వ్యాపిస్తున్న నేపథ్యంలో ప్రపంచ కష్టాలను దూరం చేయడం కోసం వేదపారాయణ కార్యక్రమాన్ని టీటీడీ ప్రారంభించింది. తిరుమలలోని నాదనీరాజనం మంటపం వేదికగా పురాణ విశిష్ట శ్లోకాల పారాయణ కార్యక్రమం అప్పటి నుంచి కొనసాగుతూనే ఉంది. తాజాగా ఇప్పుడు లోక కళ్యాణం కోసం శ్రీవారిని ప్రార్థిస్తూ తిరుమలలోని నాదనీరాజన వేదికపై పదకొండవ విడత అయోధ్యకాండ అఖండ పారాయణం ప్రారంభమైంది. ఉదయం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు జరిగిన ఈ కార్యక్రమాన్ని ఎస్వీబీసీ ప్రత్యక్ష ప్రసారం చేసింది. అయోధ్యకాండలో నలభై నుండి నలభై నాలుగవ సర్గ వరకు మొత్తంగా నాలుగు సర్గల్లో నూట యాభై తొమ్మిది శ్లోకాలు, యోగ వాసిష్టం మరియు ధన్వంతరి మహామంత్రంలోని ఇరవై ఐదు శ్లోకాలు మొత్తంగా కలిపి నూట ఎనభై నాలుగు శ్లోకాలను పారాయణ చేశారు. ధర్మగిరి వేద పాఠశాలల పండితులు డాక్టర్ రామానుజాచార్యులు, శ్రీ అనంత గోపాలకృష్ణ, డాక్టర్ మారుతి శ్లోక పారాయణాన్ని చేశారు. అఖండ పారాయణంలో ధర్మగిరి వేద పాఠశాల, ఎస్వి వేద విశ్వవిద్యాలయ అధ్యాపకులు, ఎస్వి ఉన్నత వేదాధ్యయన సంస్థకు చెందిన వేద పారాయణాచార్యులు, జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయానికి చెందిన శాస్త్ర పండితులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం అత్యంత కన్నుల పండుగగా ఎంతో వేడుకగా జరిగింది. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ భారీగా కొనసాగుతుంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి భారీగా తిరుమలకు పోటెత్తుతున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి పన్నెండు గంటల సమయం పడుతుంది. గత ఇరవై నాలుగు గంటల్లో స్వామివారిని డెబ్బై ఎనిమిది వేల అరవై నాలుగు మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. నిన్న తిరుమల శ్రీవారిని డెబ్బై ఎనిమిది వేల అరవై నాలుగు మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తుల్లో ముప్పై మూడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం మూడు కోట్ల డెబ్బై లక్షలు. గత నెలలో మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునః ప్రారంభించింది. దీంతో టైం స్లాట్లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శన భక్తులు. ఇక టైం స్లాట్లో సర్వదర్శన టోకెన్ దొరికిన భక్తులు కూడా నేరుగా వైకుంఠం రెండు నుంచి దర్శనాలకు అనుమతిస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం ముప్పై కంపార్ట్మెంట్లో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి పన్నెండు గంటల సమయం పడుతుంది. ఇక మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు కలిగిన భక్తులకు ఆరు గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. బులెటిన్ ముగించే ముందు v2 news లో హెడ్లైన్స్ మరొకసారి. రేపు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం సందర్భంగా srikalahasti లో ప్రత్యేక ఏర్పాట్లు. ఆర్డీఓ, మున్సిపల్, ఇతర ప్రభుత్వ కార్యాలయాల ముస్తాబు. srikalahasti లో ఘనంగా ప్రారంభమైన బంగారమ్మ జాతర, సాంప్రదాయ పద్ధతిలో గెరికే గ్రామ ఉత్సవ నిర్వహణ. రేపు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం, రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని చోట్ల ప్రత్యక్ష ప్రసారం. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల ప్రత్యక్ష ప్రసారం. srikalahasti ఎన్టీఆర్ పార్క్ లో భారీ స్క్రీన్ ఏర్పాటు. ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారానికి srikalahasti నుంచి తరలి వెళ్లిన టీడీపీ నేతలు, కార్యకర్తలు, ప్రజలు. ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసిన అధికారులు. ఇవి v2 news updates. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం చూస్తూనే ఉండండి v2 news.